IAS ఆఫీసర్గా ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి జూనియర్ ఎన్టీఆర్ భార్య ఐఏఎస్ ఆఫీసర్గా కనిపించబోతోందట. తాజాగా ఈ విషయాలైతే సోషల్ మీడియాలో సైతం వైరల్ అవుతోంది. ఎన్టీఆర్ భార్య ఐఏఎస్ ఆఫీసర్గా వస్తుందంటూ వస్తున్న విషయాల్లో అయితే నిజం లేదు అనేది తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు ఈ విషయాలైతే సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయాలు తెలుసుకుని ఒక్కసారిగా అయితే షాక్ అవుతున్నారు. కాబట్టి ఈ విషయం కూడా సోషల్ మీడియాలో సైతం ఎంతగానో సెన్సేషన్ అవుతోంది. ఏది ఏమైనా ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో మరి మామూలు పరిస్థితుల్లో మరి ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి మీడియా ముందుకు రావడమే కష్టం అంటే ఇప్పుడు మీడియా ముందు రావడం కాదు, ఆమె ఏకంగా సినిమాల్లో కూడా వచ్చేస్తుందట. ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్లో వస్తున్న దేవర సినిమాలో ఆమె ఒక రోల్లో ఐఏఎస్ ఆఫీసర్గా కనిపించబోతున్నట్టుగా చెప్తున్నారు. నిజంగానే ఐఏఎస్ ఆఫీసర్ పాత్రలో ఆమె కనుక నటిస్తే ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ రికార్డులే. మరి నిజంగానే ఆమె వస్తుందని తెలిసి ఎవరు కూడా కనీసం షూటింగ్లో మరి ముందుకు రావడం లేదట. నిజంగానే జూనియర్ ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి ఐఏఎస్ ఆఫీసర్గా వస్తుందంటూ తాజాగా ప్రచారం జరుగుతోంది. మరి ఇది నిజమా కాదా అనేది తెలియాల్సింది. కానీ ఎన్టీఆర్ కోసం తను ఇప్పుడు ఈ పని చేస్తోందని, ఎన్టీఆర్ కోసం ఈ సినిమా చేయడం వల్ల ఎంతో మంచి ఉపయోగాలు జరుగుతాయంటూ చెప్తోంది. కాబట్టి తన భర్త కోసమే ఇప్పుడు రాజకీయాల్లోకి రంగప్రవేశం చేయబోతున్నట్టుగా సమాచారం. కాబట్టి ఈ విషయాలు కూడా సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. మరి తెలుగు రాష్ట్ర ప్రజలు మరి జూనియర్ ఎన్టీఆర్ని ఎలాగైతే యాక్సెప్ట్ చేశారో ఇప్పుడు ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి కూడా సినిమాల్లోకి రావడానికి పెద్ద రీజన్ ఉంటుందని, మరి ఆ రోల్ అంత అద్భుతంగా ఉంటుందంటూ చెప్తున్నారు.